ఏంది అసలు జీవో నెంబర్ ఎయిటీ వన్ ఏంది, అసలు ఎందుకు సవరణ చేయాలని కోరుకుంటున్నారు?
సవరణ చేయాలని అంటే ఇప్పుడు మేము ఏం కోరుకునేది ఏంటంటే, ఇప్పుడు గత ప్రభుత్వం మాకు ఇచ్చినటువంటి హామీలు ఏవైతే ఉన్నాయో ఆ హామీలు చేయకుండా మా వీఆర్ఏలకు యాభై ఐదు సంవత్సరాలు పైబడి ఉన్నటువంటి వీఆర్ఏల వారసులకు అందరికీ మేము వారసత్వం ఉద్యోగాలు ఇస్తాము. అదే మాట మీదకి వెళ్ళి ఇప్పుడు విద్యా అర్హతను బట్టి మేము ప్రమోషన్లు ఇస్తాము. అదేవిధంగా ఇప్పుడు ఏంటంటే ఇంకా మిగతా ఉన్నటువంటి వాళ్ళకు ఈ వారసులకు ఉద్యోగం ఇచ్చి పర్మనెంట్ చేస్తామని చెప్పి మాకు ఎన్నో ఏళ్ళ నుంచి వెళ్ళి అదే మాట చెప్పి మమ్మల్ని మోసం చేసి మాకు ఏ మాత్రం తెలియకుండా మా యాభై ఐదు సంవత్సరాలను చాలా అన్యాయం చేసి ఏ మాత్రం తెలియకుండా అరవై ఒకటి జీవో అని అరవై ఒక ఏజ్కి సవర అది రిటైర్మెంట్ అని దృష్టిలో పెట్టుకొని మా అందరికీ మాకు యాభై ఐదు నుంచి అరవై ఒకటి లోపు ఉన్నటువంటి వాళ్ళము ఈ తెలంగాణ రాష్ట్రంలో మొత్తం మీద మేము ఇరవై ఐదు వందల మంది ఉన్నాం. ఈ ఇరవై ఐదు వందల మంది కుటుంబాలను బజార్లో పడేసి ఇవాళ ఎవరో మన నామరూపంగా ఏ అనుభవం లేనటువంటి వాళ్ళని జేఏసీ నాయకులు అని పెట్టి వాళ్ళ దొంగ నాయకులను పెట్టి వాళ్ళ మాటలు పట్టుకొని మమ్మల్ని బజార్ పాలు చేసినటువంటి ప్రభుత్వము. అందుకే మా వీఆర్ఏల సాధన జరిగి నాశనమై పోయింది అని కూడా మేము చాలా ఆవేదనతో ఉన్నాం. కాబట్టి మా వారసులకు ఉద్యోగాలు ఇస్తానని చెప్పి పటేల్ పట్వారి వ్యవస్థ రద్దు కాగానే ఎమ్మటే మా వీఆర్ఏల నాయకులను ఆ దొంగ నాయకులను పిలిచి ఎన్నో సందర్భం మాట్లాడి మాకు ఈ యొక్క యాభై ఐదు నుంచి వెళ్ళి అరవై ఒకటి లోపు ఉన్నటువంటి వాళ్ళకు వారసత్వం ఉద్యోగం ఇస్తానని చెప్పి మాకు మోసం చేసి ఇవాళ మేము ఈ ఎనిమిది నెలల నుంచి కనీస వేతనం మూడు నెలలు సమ్మె చేస్తే ఏ ప్రభుత్వం కూడా ఇంత దారుణంగా చేయలేదు. సమ్మె చేసినా కానీ ఏదో దృష్టిలో పెట్టుకొని వాళ్ళకు కనీస వేతనాలు ఇచ్చేసింది. అవి మూడు నెలలు, ఈ ఐదు నెలలు, ఎనిమిది నెలల వేతనం మా వీఆర్ఏలకు రావాలి. ఎక్కడ అంతు లేకుంటే మేము ఆగమాగమయ్యి హైదరాబాద్ చుట్టూ పది మాటలు తిరగడం జరుగుతుంది. ఆ నాయకులు ఎక్కడున్నారో కూడా మాకు పట్టించుకుంటలేరు. కాబట్టి మా బాధతో మేము ఇంకో హైదరాబాద్కు రోజు ఇదే పని మీద తిరుగుతున్నాం. కాబట్టి దయచేసి ఉన్నటువంటి ప్రభుత్వం కూడా మేము సరే వెనుకబడినటువంటి వాళ్ళు అందరినీ కలుపుకొని పోతుంది ప్రభుత్వం అన్న ఆశతో మేము ఎదురు చూస్తున్నాము. మా వీఆర్ఏలకు జరిగినటువంటి అన్యాయం ఎమ్మడే మాకు పరిష్కారం చేయాలి. మాకు న్యాయమైన సమస్యల మీద మాకు కావాల్సింది ఏంటంటే యాభై ఐదు పైబడి అరవై ఒకటి లోపు ఉన్నటువంటి వాళ్లకు వారసులకు మేము యాదాద్రి భువనగిరి జిల్లా, మాది భూదాన్ పోచంపల్లి మండలం, మొత్తం ఇక వరంగల్ అన్ని జిల్లాలకు వెళ్ళి వచ్చారు.
అంటే ఏ జిల్లా నుంచి వచ్చిరా మీరు? మొత్తం అక్కడికి సంబంధించిన
ఇట్లాంటి వాళ్ళ బాధలతో ఎక్కడి నుంచి వెళ్ళి రెండు మూడు రోజుల నుంచి వెళ్ళి వచ్చి ఇక్కడ పడిగాపులు కాసుకుంటూ ఉంటున్నటువంటి పరిస్థితి. ఈ
లోపల లోపల ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కానీ ఇంకెవరన్నా కనిపించారా మీకు?
ఇప్పుడు ఇంతవరకు అయితే మేము ఎవరికి కలవలేదు. కాకపోతే ఇతర మినిస్టర్లకు వాళ్ళకు కలిసి అంటే ఆర్జీలు ఇచ్చినాం.
ఆర్జీలు ఆర్జీలు ఇచ్చిరా లోపల? ఏమన్నారు?
ఇస్తే అది ఇక అప్పటికి ఎవరు కూడా కలవలేదు. అక్కడ ఇన్వాల్వ్ ఇచ్చి మేము చేసుకొని వచ్చినాం. కానీ ఇచ్చి మళ్ళీ ఇప్పుడు కూడా మళ్ళీ ఇదే పద్ధతిలో మళ్ళీ ఏమైంది అనేది అడుగుదామని వచ్చినాము.
ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నావు నువ్వు ఈ వీఆర్ఏ ఎనభై ఎక్కడ ఎన్ని ఎన్ని సంవత్సరాల ఎక్స్పీరియన్స్ అంటే ఇప్పుడు వారసత్వం కొంత కోసమేనా మీరు?
ఎనభై ఒకటి ఇంచు చేస్తాను. వారసత్వం కొరకే, వారసత్వం కొరకే.
వారసత్వం కావాలని.
ఎనిమిది నెలల ఎన్ని నెలల జీతాలు బకాయిలు ఉన్నాయి?
దగ్గర ఎనిమిది నెలలు సార్, ఎనిమిది నెలలు. ఇప్పుడు మేము మమ్మల్ని లస్కర్లో పంపారు. లస్కర్లో పోయిన కాంచి ఐదు నెలలు అసలే రాలేదు, జీతాలు లేవు, ఏం లేవు. మాకు ఇబ్బందులు జరుగుతాయి మా కుటుంబంలో, ఆర్థిక కుటుంబం మాది, అంత ఇబ్బందులు జరుగుతున్నాయి సార్.